మా పత్తి పండనంటూ మొండిగేస్తుంది. పెదరాజా నువ్వే దిక్కు పెదరాజా, మా దిగుబడి బాగా తగ్గి ధర పుట్టిస్తోంది. పెదరాజా నువ్వే దిక్కు పెదరాజా.
bulliraju,
ఏంట్రా అందరూ కట్టకట్టుకుని వచ్చారా? పత్తి పంటలు అప్పుడాలు అడియాలైనయా?
అయ్యయ్య bulliraju,
పండించడానికి కష్టం కొండంత, వచ్చే దిగుబడి మాత్రం గోరంత, అంతేనా?
అంతే bulliraju.
వచ్చే పత్తి కూడా సులువుగా రాదు, సగం చేతికి సగం మొక్కకి, అవును కదా?
అవును bulliraju.
వీటికి తోడు మేమున్నాము అంటూ రసం పీల్చే పురుగుల దాడి.
అదేగా.
ఈ మాత్రం దానికి కంగారు పడిపోతారేంట్రా తింగర్నా?
bulliraju, పరిష్కారం కోసం వస్తే తిట్టేలా ఉన్నావు.
పెద్దరాజును పిలు.
మీ సమస్యలన్నిటికీ ఒకటే పరిష్కారం, ప్రభాత్ సీడ్స్ వారి రే పత్తి విత్తనాలు.
రే?
అవును, రే పత్తి విత్తనాలు. పెద్ద కాయలు, పత్తి సులభంగా చేతికొస్తుంది. రసం పీల్చే పురుగులను తట్టుకొని అధిక దిగుబడిని ఇస్తుంది. పంట తొందరగా చేతికి రావడం వల్ల రెండో పంట కూడా వేసుకోవచ్చు.
ఇంకా ఆలోచిస్తున్నారేంటి? ప్రభాత్ సీడ్స్ వారి రే పత్తి విత్తనాలు తెచ్చుకోండి, లేదంటే మీ
ఓకే bulliraju, ఇప్పుడే వెళ్ళి ప్రభాత్ సీడ్స్ వారి రే పత్తి విత్తనాలు తెచ్చేసుకుంటాం.
ప్రభాత్ సీడ్స్ వారి రే పత్తి విత్తనాలనే వాడండి.
patthi pantalo సంతోషాన్ని పండించండి.